పని చేసుకుంటా నా బతుకు సర్వనాశనం చేసినావు కదా, బజార్ మీద వదిలేసినావు కదరా బాడుకో. ఇప్పుడు నా బతికే అడుగుతారా? నాకు తల్లిదండ్రులు లేరు, నా బతికేం కావాలి?
మీ ఆయన పేరు ఏం పేరమ్మా? మీ ఆయన
నా పిల్లని సంకలో నా పిల్లని గుంజుకొని పోయినావు, బియ్యం గుంజుకొని పోయినావు.
ఎవరు?
కూసున్న తోనికొచ్చి నేను అన్నం పెడితే అన్నం పెట్టేదాన్ని కాలుతో నన్నేసిపోయినా.
చెప్పు చెప్పు చెప్పు.
ఇప్పుడు బతుకు కాలేదురా బాడుకో నీకు.
ఎవరు?
లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా అక్క?
టిక్లెటా?
అరేంజ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ ఏం కాదన్న, అది
అరేంజ్ మ్యారేజ్ చేస్తే మీకు అంటే పెళ్లి చేసిన వాళ్ళు కొందరు పెద్దవాళ్ళు ఉంటారు కదా,
ఆ,
పెద్దవాళ్ళు ఉన్నారు,
మరి చెప్పలేదా వాళ్ళకి ఇలా ఇంత పెళ్లి చేసుకుంటున్నారు మీరు ఏం
నేను నాకు అర్థం
వాళ్ళు ఎవరేం
చెప్పలేదు?
కాలేదు బ్రో.
చెప్పలేదన్నా.
ఇదేంటి?
ఒక ఆమె పెద్ద మనిషి ఉంది, ఇప్పటికి బతికే ఉంది, ఆమె బతికే ఉంది. మొన్న కూడా మాట్లాడిన తోని, మొన్న ఊరికైనా బ్యాంక్ కోసం అనువైనా నేను పోతే మొన్న నీకు పెళ్లి రోజు ఇట్లా చెప్పిన అమ్మ మంచోడు అని చెప్పిన, ఇట్లా చేస్తాడని నాకు తెలియదు అంటే, అమ్మ నేను ఛాయ్ పోయలేదు, నా పిల్ల 9 నెలలు మోసి కన్నా, నా పిల్ల నేను ఛాయ్ పోసి ఎట్లా కలుస్తా, బీళ్ళతో నేను ఎట్లా కలుస్తా, నేను సిగరెట్లు తాగుతానా బీడీలు తాగుతానా, ఏం మాట్లాడుతున్నావు అమ్మ అని నేను మట్టి తీసుకొని నెత్తి మీద పోసుకున్నాను 2 సార్లు.
అవునవును, చెప్తా ఒక నిమిషం. నేను కొంచెం బిజీగా ఉన్నా, ఒక 1 అవర్ తర్వాత చేస్తావా?
మళ్ళీ నా ఓన్ తల్లి వచ్చి, నా మోహన్ తల్లి వచ్చి, దాన్ని దుడుకో మాటలు ఏం మాట్లాడుతున్నావు, ఏమిటో అక్క అని మాట్లాడుతుంది లంజది.
ఇది జరిగి ఎన్ని రోజులైందండి? ఇది జరిగి ఎన్ని రోజులైంది?
ఎన్ని రోజులు? 2 సంవత్సరాలు అవుతుందమ్మా.
2 సంవత్సరాలు అవుతుందా? అంత దాకా
అయితే ఇప్పుడు మీ ఆయన ఎవరి దగ్గర ఉన్నాడు? నీ దగ్గర ఉన్నాడా? ఫస్ట్ భార్య దగ్గర ఉన్నాడా? మూడో భార్య దగ్గర ఉన్నాడా?
ఇంకో పెళ్లి చేసుకున్నా
నాలుగో భార్య దగ్గర ఉన్నాడా? ఏ భార్య దగ్గర ఉన్నాడు?
అయ్యో రెండో ఫస్ట్ భార్య చనిపోయింది, రెండో భార్య నేను, మూడో దగ్గర దాని దగ్గర కూడా లేడు.
ఆ, ఆ,
ఇప్పుడు నాలుగో దానికి పెళ్లి చేసుకున్నాడు, దాంతో ఉన్నాడు, ఇప్పుడు దాంతో సంసారం
ఆ.
2 సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ ఎక్కడ ఉంటున్నారు?
చేస్తున్నాడు. ఎక్కడ ఉంటున్నా అంటే అన్న అయ్యో నేను హోమ్ కేర్లో పనిచేస్తాను,
అయితే ఇప్పుడు మీ ఆయన నీ దగ్గరికి రావాలనా నాలుగో వైపుని వదిలేసి?
నాకు వద్దన్నా, ఏం లేదు, నా మ్యారేజ్ కాదు.
మరి ఎందుకు? మరి ఏం కావాలి మీ ఆయన దగ్గర నుంచి?
ఇప్పుడు నా
ఆహా, మీ ఆయన దగ్గర నుంచి నీకేం కావాలి మరి ఇప్పుడు?
మీకేం కావాలి?
ఏం కావాలంటే నా బంగారం మొత్తం అమ్ముకున్నాను.
పైసలు కావాలనా లేకపోతే?
నా పుస్తకాలతో ఏ పుస్తకాలు ఉన్నాయా, ఏ పుస్తకాలు ఉన్నాయా?
ఆ,
భర్త తాళి కడతాడు చూసినావా? ఈ తాళి కడతాడు చూసినావా? ఈ తాళి కట్టినప్పుడు బంగారు కడతారా? మేనత్త ఒకటి చేపించింది, మేనత్త మా నాయన అక్క
ఉమ్,
ఒకటి చేపించింది పుస్తకం పెట్టాలు. మా భర్త ఉంటాడా వాళ్ళు ఒకటి చేపించారు. మా అమ్మమ్మ 3 మాసాల కమ్మలు, వాళ్ళు పెట్టినది మాసం కమ్మలు మొత్తము. మా అన్న పెట్టిన తులం బంగారం.
ఇప్పుడు మీకు అంతా బంగారం పెట్టింది కావాలని అంటున్నారు, అదంతా చెప్పకండి.
బంగారం కావాలి, నా పిల్లని నాకు కావాలి, కానీ వానితో నాకు అవసరం లేదు
హలో.
అంటే 2 సంవత్సరాల నుంచి ఇక్కడెక్కడ ఉంటున్నారు మీరు?
అన్న. నేను హోమ్ కేర్లో అయ్యో ముసలోళ్ళు ఉంటారా, అమ్మ నాయనని చూసుకుంటలేరు. ఇప్పుడు నాకు అమ్మ నాయన లేరు, ఇప్పుడు పెద్దవాళ్ళని చూసుకుంటాం కదా మనము. ఇప్పుడు హోమ్ కేర్లు ఉన్నాయి కదన్న, హోమ్ కేర్లలో నేను పని చేస్తాను.
ఉమ్, ఉమ్, ఓకే.
2 సంవత్సరాల నుంచి తర్వాత గుర్తుకొచ్చిందా ఇలా నా భర్త ఇలా వేసేసిండని?
భర్త కాదన్నా,
మరి?
టాపిక్ డైవర్ట్ చేయక బ్రో.
ఎన్ని రోజులు చెప్దాం అనుకున్నా, కాకపోతే ఎన్ని రోజులు ఏదో షూటింగ్ తీస్తున్నారు అని అనుకున్నా.
టాపిక్ ఎందుకు డైవర్ట్ చేస్తున్నావు? 2 సంవత్సరాలతో, ఈ రోజుతో 10 సంవత్సరాలతో ఆడు చెప్తుంది ఈయన.
నేను ఇప్పుడిప్పుడే కనుక్కొని చెప్తున్నా అంతే అని ఏం లేదు.
అప్పటి నుంచి నీకు ఇప్పుడు మూడు వచ్చింది అన్నట్టుంది నీకు.
ఇప్పుడిప్పుడే కనుక్కున్నా, అంతకుమించి ఏం.
అయితే ఇప్పుడు మీ ఆయన దగ్గర నుంచి నీకు ఏం కావాలి అది చెప్పు.
ఆయన దగ్గర నుంచి నాకేం లేదన్నా, నా కొడుకు కావాలి, నా కొడుకుకి వచ్చే జాగ కావాలి అంతే.
మరి ఏం కావాలి? నీ కొడుకు నీ పిల్లలు మీ ఆయన దగ్గర ఉన్నారా?
నా కొడుకు ఆయన దగ్గర ఉన్నాడు.
మరి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టు కదా మరి, నా పిల్లలు నాకు ఇచ్చేయని.
పిల్లల్ని ఇస్తాడు, మరి ఆస్తి కావాలి కదన్నా.
ఆ.